పోయినా ఆ ఒక్కరోజు తిరిగి వచ్చి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు వేయకపోతే అందులో నీ ఓటు, ఇగో పలానా బసవయ్య ఈయన ఓటు వేసిండా లేదంటే నీ ఓటు వేయకపోతే ఆడ రౌండ్ చుడతారు. నీ ఓటు వినియోగించుకోకపోతే నువ్వు చనిపోయినావా బతికినావా, గవర్నమెంట్ నుంచి వచ్చేటి ఏమన్నా ఉంటే నీకు రాయాలా వద్దా, బతికిండా చనిపోయిండా అని అధికారులు నీ పేరును రౌండప్ చేస్తారు. కాబట్టి మీరు ఎంత పనిలో ఉన్నా ఆ ఒక్కరోజు వచ్చి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా మందుకు, మద్యానికి, కళ్ళుకు, సారకు కాకుండా నిజాయితీగా మీకు నచ్చిన వాళ్లకు ఓటు వేసుకునే హక్కు మీకున్నది. ఓటు ఎంత సంపన్నుని ఓటు విలువ అంతే, పేదవాళ్ళ ఓటు విలువ అంతే. కాబట్టి అంత వజ్రాయుధం లాంటి ఓటు, మన ఊరు భవిష్యత్తు, మన తలరాత ఎంతో విలువైన ఓటును మీరు కళ్ళు, సారా, మద్యానికి, డబ్బుకు మరి అమ్ముకోకుండా నిజాయితీగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ రావణ చందనాలో వెన్నెల, రావణ చందనాలో
ఓటు హక్కు వినియోగిద్దాం.
రావణ చందనాలో వెన్నెల, ఓటు హక్కు మన ఓటు హక్కు వినియోగిద్దాం వెన్నెల.
చందనాలు వెన్నెల ఓటు హక్కు వచ్చిందమ్మా.
మన భారత ప్రభుత్వము, మన భారత రాజ్యాంగం, ఆ ఊరులున్న ప్రతి ఒక్కరి ఆడమగ తేడలేక ప్రతి ఒక్క మనిషికి వెన్నెల, ప్రతి ఒక్క మనిషికి వెన్నెల.
వెన్నెల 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 వెన్నెల
అగో ఓటు హక్కు ఇచ్చినది వెన్నెలో వెన్నెల, రావణ చందనాలు వెన్నెల, ఓటు హక్కు 18 ఏళ్ళు నిండిన ఆడపిల్లలైనా సరే, అగో మగ పిల్లలైనా సరే, నీకు ఉన్న ఓటు హక్కు ఆ పోలింగు బూతుకెళ్ళి, ఆ పోలింగు బూతుకెళ్ళి, పోలింగు బూతుకెళ్ళి వెన్నెలా, నీవు నచ్చిన వారికి నీవు వెన్నెలా, నీ ఓటు హక్కు వినియోగించెన్నెలో వెన్నెల. రావణ కళ్ళు సారకు నీవు అగో విలువైన నీ ఓటును అగో మద్యానికి అమ్మవద్దు, అగో తల్లి లాంటి నీ ఓటును ఆ డబ్బులకు అమ్మొద్దు. ఓటంటే తెల్లని, ఆ తెల్లని కాగితము కాదు, ఓటంటే వజ్రాయుధం ఎన్నెలా, ఓటంటే వజ్రాయుధం ఎన్నెలా, మన ఊరి భవిష్యత్తుర ఎన్నెలో ఎన్నెల. రావణ
చందనాలు వెన్నెల ఓటక్కు వినియోగిద్దాం.
రమణ చందనాలు వెన్నెల, ఓటు హక్కు వినియోగిద్దాం వెన్నెల.
చందనాలు వెన్నెల, ఓటు హక్కు వచ్చిందమ్మో వెన్నెల.
ఓటంటే మందు కాదు, ఓటంటే డబ్బు కాదు, మన ఊరి తలరాత, అగో మన పిల్లల భవిష్యత్తు, మన ఊరి అభివృద్ధి, అగో మన గేరి అభివృద్ధి.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
ఎంత విలువైన ఓటు వెన్నెల, ఎంత విలువైన ఓటును వెన్నెలో, ఎంత విలువైన ఓటును వెన్నెల, మద్యానికి అమ్మొద్దు వెన్నెలో వెన్నెల. రావణ
చందనాలు వెన్నెల, ఓటు హక్కు వచ్చిందమ్మో వెన్నెల.
ఎన్ని పనులు ఉన్నగానే ఎన్నికల రోజున మనము, ఎన్నికల రోజున మనము ఎన్ని పనులు ఉన్నగానే మనం పోలింగు బూత్కెళ్ళి ఓటు స్లిప్ తీసుకొని నీవు నచ్చిన వాళ్ళకు ఎన్నెలా, నీ మనసులున్న వాళ్ళకు ఎన్నెలా, నీ ఓటు వేసుకోర ఎన్నెలో ఎన్నెలా.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల. రావణ చందనాలు వెన్నెల, ఓటు హక్కు వినియోగిద్దాం వెన్నెల.
ఓటు హక్కు వినియోగిద్దాం వెన్నెల, ఓటు హక్కు,
వినియోగిద్దాం వెన్నెల.
ఓటు హక్కు వినియోగిద్దాం వెన్నెల.